మాకన్నత్వాం శ్రీ కళ్యాణ గుణావహం. వివాహం కాని వారికి వివాహము కావాలా? రిపోపహారం పోగొడుతుంది. ఏమండి? దుస్వప్న దోష భవాహం, చెడ్డ కలల దోషాన్ని పోగొడుతుంది. గంగా స్నాన విశేష పుణ్యబలం, గంగా నదిలో స్నానం చేస్తే ఎంత పుణ్య ఫలితం వస్తుందో అంత పుణ్య ఫలితం వస్తుంది. గోదానం తుల్యాం రుణాం, గోదానం ఆవు దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, భూమి దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, బంగారు దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితాన్ని ఇస్తుంది. ఆయుర్ వృద్ధి, ఉత్తమకరమైనటువంటి సంపద, సంతానము కలుగుతుంది. అనేక కర్మలకు అంటే ఏమి, మనం చేసే పని ఏదైతే ఉందో ఆ పనిని మనకు మంచి లక్షణంగా నేర్పించేదే పంచాంగ శ్రవణ ఫలితం. అనేక కర్మలు, కర్మలు అంటే స్వామి నా కర్మ అని అని కాదు, కర్మలు మనము చేసే పనిని కర్మ అంటారు. అంటే నేను ఇప్పుడు పంచాంగంలో పంచాంగ కర్మ చేస్తాను అంటే పంచాంగం చేసే పనిని చేస్తా ఉన్నాను, పంచాంగం పూజ చేస్తా ఉన్నాను అని చెప్పడం. అనేక కర్మలు. అందుకే కదా పంచాంగం చూసి మంచి రోజు ఉందా లేదా కనుక్కో స్వామి కదా. అలాగా ఈ కర్మలన్నిటికీ సాధనం అవుతుంది. అంటే ఓన్లీ పంచాంగములో మన పేరు బలాలు మన గ్రామ బలాలు ఒకటే ఇంటే సరిపోతుందా కదా. దీనికి పుట్టుక, ఈ పంచాంగం పుట్టుక ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది అనేది ఒక్కసారి లెక్కచారం వేస్తే సృష్టి మొదలైంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు దగ్గరికి ఈ యొక్క నారద మహర్షి, బ్రహ్మమానసపుత్రుడైనటువంటి నారదుడు అక్కడికి పోతాడు. అయ్యా, ప్రపంచానికి తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలు ఇవన్నీ కూడా తెలియాలి కదా, ఇవి ఎట్లా అంటే ఏమి, ఒక రోజు మంచి రోజు చెడ్డ రోజు అనేది తెలియకుండా పోతుంది కదా, దాన్ని ఏదైనా చేయాల స్వామి అని అడుగుతాడు. అది నీ వల్లే నెరవేరుతుంది నారదా అన్నాడు. నా వలన అంతకంటే సరే అని నువ్వు ఆ యొక్క మానస సరోవరంలో స్నానం చేసి వస్తే నీకు అవన్నీ పనులు అని చెప్పి ఆ యొక్క విష్ణు స్మరణ, ఓం నమో నారాయణ అనేటువంటి విష్ణు స్మరణ చేసుకుంటూ మానస సరోవరంలో మునిగిపోతాడు. మునిగి పైకి తేలితే ఆడ రూపంలోకి మారిపోతాడు ఆయన శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు యొక్క ఆలోచన వల్ల, ఏమి మాయ వల్ల ఆ నారద మహర్షి ఆడ రూపంలోకి మారుతాడు. ఆడ రూపంలోకి మారిన తర్వాత అతనిని సంయోగం జరగడానికి ఒక చిత్రాంగదుడు అనేటువంటి ఒక గంధర్వుని సృష్టిస్తాడు నారాయణ శ్రీ మహావిష్ణువు. సృష్టిస్తే అక్కడి నుంచి మనకు ఆడవాళ్ళు గర్భం చేయడం.